హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ప్రేక్షకులకు నమస్కారాలు.
marugu mandu ఎలా తయారు చేస్తారు, అసలు ఈ marugu mandu నిజమా కాదా, ఈ marugu mandu వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందామండి.
ముందుగా కొత్త వారు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను మీకు మరుగుమందులో అతి ముఖ్యమైన, అతి ప్రధానమైన చెప్తాను.
ఈ marugu mandu అనేది మన పూర్వకాలం నుంచే ఉన్నదండి. ఈ marugumandu వల్ల ఉపయోగాలు ఏంటంటే, మన మాట మన భర్త కానీ భార్య కానీ, అలాగే ప్రేమికుల మధ్య సమస్య ఉండి అమ్మాయి అబ్బాయి మాట వినకున్నా, అబ్బాయి అమ్మాయి మాట వినకున్నా, అత్త కోడల మధ్య సమస్య, తల్లిదండ్రుల మాట వినని పిల్లల సమస్య, వీటన్నిటిని మనం ఈ marugu mandu ద్వారా అరికట్టవచ్చండి.
అదేవిధంగా మరుగు అనేది మరల మాత్రమే చెట్టు అండి. వీటితో తయారు చేసే marugu mandu కేవలం ఒక్కసారి పెడితే చాలండి. కేవలం ఒకసారి పెడితే చాలు. వాళ్ళు 24 గంటల్లో ఉండడం జరుగుతుంది, వినకుండా ఉండడం జరుగుతుంది, చేసుకోవడం జరుగుతుంది. సో చాలా మంది marugu mandu అనేది ఉన్నారు. మరుగుమందు అనేది చాలా పవిత్రమైన
ఏ విధంగా అంటే, ఈ మరుగుమందుని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము.
అలాగే అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి మరుగుమందు అనేది పెడితే చాలా
స్వయంగా మా తండలో మేము తయారు చేస్తామండి. అందువలన ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఎలాంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కానీ ఉండవు.
అదేవిధంగా ఎందుకు ఉపయోగించారంటే పురాతన కాలం ప్రేమికుల సమస్యలతో బాధపడుతున్న వారికి, ప్రేమికుల సమస్యలతో బాధపడుతున్న వారికి, అదేవిధంగా
ఈ మరుగుమందుని ఒకటి పసరు రూపంలో తయారు చేస్తాము, రెండోది వచ్చేసి పౌడర్ రూపం అండి. ఈ పసరు రూపంలో తయారు చేసిన మరుగుమందుని బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం ద్వారా ఎంతటి కఠిన మనసున్నా, ఎంతటి కఠిన హృదయం ఉన్నా సరే వాళ్ళు ఖచ్చితంగా చేంజ్ అయిపోతారండి.
వాళ్లకు మరుగుమందు అనేది వారి జీవితాంతం అంటే విషయంలో కానీ మతంలో కానీ పదార్థాలు ప్రేమికుల
అదేవిధంగా పౌడర్ రూపంలో తయారు చేసిన మరుగుమందుని అన్నంలో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, స్వీట్లో కానీ కలిపి ఇవ్వచ్చండి.
వాళ్ళు ఎంతటి మన మాట వినడం అలాగే రోజుల్లో ఉండడం ఇది original.
ఎలాంటి వాసన కానీ, ఎలాంటి టేస్ట్ కానీ ఉండదండి.